కూటమి ప్రభుత్వం అంత స్పీడ్గా లేకపోయినా బాగానే నడుస్తుందనే అభిప్రాయం కనపడుతోంది. రాక్షసుల్లా పనిచేసే చంద్రబాబు వరదల్లో తన మార్కు చూపించారు. ఇక పవన్ కళ్యాణ్ అవినీతి లెక్కలు లాగుతూ ఆయన పనిలో ఆయన ఉన్నారు. లోకేష్ అయితే మొత్తం చక్రం తిప్పుతూ పిన్ టు పిన్ అన్నీ చూసుకుంటున్నారని చెప్పుకుంటున్నారు. అయితే tdp janasena మధ్య చిన్న గ్యాప్ మొదలైందని తెలుస్తోంది. సిఐల పోస్టింగ్లతో మొదలైన గొడవ ఇప్పుడు లిక్కర్ వ్యవహారంలో మరీ ముదిరిందని అంటున్నారు. అయితే ఈ గొడవ పార్టీల మధ్య కాదు, అధినేతల మధ్య అసలే కాదు. వాళ్ళంతా బాగానే ఉన్నారు. విషయం నడుస్తుంది ఎమ్మెల్యేల మధ్య. అవును, అదే నడుస్తోంది. సిఐల పోస్టింగ్ల విషయంలో ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చినా కొన్ని చోట్ల టీడీపీ వారికి ఫేవర్ ఎక్కువ చేశారని కామెంట్స్ వస్తున్నాయి. ఒక కులం ఎక్కువగా ఉన్న ఏరియాలో కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేలు తమ వారికి పోస్టింగ్ వేయించుకున్నారని, అక్కడ లోకల్ జనసేన నేతలు గుర్రుగా ఉన్నారని తెలుస్తోంది. ఇదిలా ఉండగానే లిక్కర్ కొత్త పాలసీ తెరపైకొస్తోంది. ఇప్పటి వరకు జగన్ లిక్కర్ సేల్స్, లిక్కర్ తయారీ అన్నీ తామే నడిపించి క్యాష్ అండ్ క్యారీతో అసలు ఎంత వచ్చిందో, ఎంత సర్కార్కి వెళ్ళిందో, ఎంత వారి ఇంటికి వెళ్ళిందో తెలియకుండా నడిపించారు. నిషేధం అని చెప్పి నాసిరకం బ్రాండ్స్తో ఆరోగ్యాలు కూడా పాడు చేశారనే ఆరోపణలు కూడా గట్టిగా వచ్చాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ షాపులను ఎత్తేయబోతోంది. గతంలో లాగానే లిక్కర్ షాపులు డీలర్స్కు కేటాయించబోతున్నారు. దీనికి గాను 6 రాష్ట్రాల్లో అధ్యయనం చేశామని, 10% రిజర్వేషన్ కల్లుగీత కార్మికులకు ఇచ్చామని, జిల్లాల్లో కేటాయింపు విషయం జిల్లా కమిటీలు చూసుకుంటాయని చాలా పద్ధతిగా వివరించారు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు. అయితే తెర వెనుక మరో తతంగం నడుస్తోంది. జిల్లాకొకరిని ఇన్ఛార్జిగా పెట్టి షాపుల కేటాయింపు, సిండికేట్తో కోఆర్డినేషన్ బాధ్యతలు అప్పచెబుతున్నారు. టెండర్లు పేరుకే ఎవరికి రావాలో సిండికేట్ ముందే ఫిక్స్ చేస్తుంది. దాని ప్రకారమే అప్లికేషన్స్, టెండర్ ప్రాసెస్ నడుస్తోంది. వారిని కాదని ఎవరన్నా స్వతంత్రంగా వేసినా టెండర్ రాదు, వచ్చినా వ్యాపారం నడవదు. అదంతే. గతంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జీలు ఆ తతంగం చూసుకుంటారట. అయితే ఇక్కడే జనసేన ఎమ్మెల్యేలకు కోపం వచ్చింది. జిల్లా ఇన్ఛార్జిగా టీడీపీ వాళ్ళు ఉంటే తమ నియోజకవర్గంలో షాపుల గురించి కూడా మేము వారిని అడుక్కోవాలా అని నిలదీస్తున్నారు. విశాఖలో ఇదే విషయంపై వాదులాట గట్టిగానే జరిగినట్లు సమాచారం. అయినా టీడీపీ కీలక లీడర్ ఇది పాలసీ అంటూ వీరి అభిప్రాయాలను తొక్కేశారట. అటు టీడీపీ వారు లెక్క చేయరు, ఇటు పవన్ కళ్యాణ్ పట్టించుకోరు. ఏం చేయాలో తెలియక పాపం జనసేన ఎమ్మెల్యేలు నెత్తి కొట్టుకుంటున్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.